హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో మనము పచ్చి కొబ్బరితోటి masala rice తయారు చేసుకుందాము. ఈ masala rice చాలా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అంటే హెల్త్కి చాలా చాలా మంచిది. ఈరోజు మనము ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి ఉంది కదా, ఈ పచ్చి కొబ్బరిని శుభ్రంగా తీసి మిక్సీ చేసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న కొబ్బరిని ఇలా చక్కగా మెత్తగా మిక్సీ వేశాను. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. దీనిలోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పల్లీలు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, దీనిలో నుండి ధనియాలు, అల్లము, వెల్లుల్లి వేసాను. వేసి పేస్ట్ చేశాను అనమాట. ఈ పేస్ట్ వేసుకుందాము. తర్వాత దీనికి ముందుగానే మనము అన్నం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను అన్నం రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఈ అన్నం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చక్కగా ఇప్పుడు పోపు చేసుకుందాము. చూడండి, స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. ఇప్పుడు ఈ కప్పుతోటి కప్పు ఆయిల్ వేసాను. మనకి అన్నానికి సరిపోని చూసుకొని ఆయిల్ వేసుకోవాలండి, మరి ఎక్కువగా వేసుకోకూడదు. మన కొబ్బరిలో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి అంత ఎక్కువ ఏం పట్టదు. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు పల్లీలు వేస్తున్నాను. మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు పల్లీలు. నేనైతే కొంచెం మాత్రం వేసాను. ఈ పల్లీలు కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగాయండి. ఇప్పుడు తీసుకున్న జీడిపప్పు వేస్తున్నాను. ఈ జీడిపప్పు కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు జీరా వేస్తున్నాను. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసాను, పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను. ఇవి చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ కాస్త ఫ్రై చేసుకోవాలి. కాస్త కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు నేను మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
కాస్త పసుపు వేసానండి. ఈ పసుపు కూడా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి తురుముని వేసేస్తున్నాను. ఈ కొబ్బరి తురుము వేసిన తర్వాత చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ కాస్త ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా తిప్పుకోవాలన్నమాట. అటు ఇటు అంతా కలిసేలాగా చక్కగా అటు ఇటు తిప్పుకోవాలి. చూడండి, ఇలా కలుపుతుంటేనే చక్కగా గుమగుమలాడుతూ ఎంత మంచి వాసన వస్తుందో, ఇప్పుడే తినాలనిపించేలాగా ఉందండి. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎంతో మనం 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. అన్నము మిగిలిన అన్నంలోకైనా కూడా ఇలా తయారు చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇది పిల్లలకి బాక్స్లో కానీ లంచ్ బాక్స్లో పెట్టుకోవచ్చండి. ఇది ఇలా తయారు చేసుకొని చూడండి, ఈ కొబ్బరి మనం వేసుకున్న ఇవంతా masala అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి, రైస్ని ముందే వండి పెట్టాను కదా, చక్కగా అది గడ్డలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని గడ్డలు లేకుండా చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న ఈ కొబ్బరి తురుమును వేసేస్తున్నాను. వేసుకొని చక్కగా కలిసేలాగా కలుపుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఒక ప్లేట్లో వేసి చక్కగా అంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకుంటున్నాను. వేడి వేడిగా తిన్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్టీ టేస్టీ పచ్చి కొబ్బరితోటి masala rice చేసుకున్నాం కదా. టేస్టీ టేస్టీ masala rice చాలా చాలా బాగుంటుంది. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.